భారతదేశంలో అన్యాయానికి కోర్టులో న్యాయం దక్కదా? మాకు నిరుద్యోగులను చూస్తుంటే మాత్రం ఖచ్చితంగా నిజంగా నిరుద్యోగులకు మాత్రం న్యాయం దక్కలేదు. ప్రపంచంలో చాలా దేశాలలో ఉన్నట్టు ఈ న్యాయ వ్యవస్థను కూడా ప్రశ్నించేటటువంటిది, న్యాయ తీర్పులను యథేచ్ఛగా వచ్చి ఈరోజు ఏదైతే రాజకీయ నాయకులను ప్రశ్నిస్తున్నారో, ఏదైతే పౌర సమాజం తప్పు చేస్తే చేస్తారో, వ్యక్తులు తప్పు చేస్తే ప్రశ్నిస్తారో, నిన్నగాక నిన్న కాక మొన్న ఇక్కడ ఏదైతే థియేటర్లో, సంధ్య థియేటర్లో ఒక ఆవిడ చనిపోయినప్పుడు యాజమాన్యాన్ని అయితేంది, ప్రభుత్వాన్ని అయితేంది, ప్రజలను అయితేంది ఏ విధంగా తప్పుబట్టి మనం ప్రశ్నిస్తున్నామో ఆ విధంగా జ్యుడిషియరీని ఎందుకు ప్రశ్నించలేము? జ్యుడిషియరీ ఏమన్నా సొంతంగా ఆకాశం నుంచి దిగొచ్చిందా? ఇవాళ జ్యుడిషియరీ వ్యవస్థకు జడ్జీలకు అయితేంది, వాళ్ళకున్న ఇన్ఫ్రాస్ట్రక్చర్కి అయితేంది, అక్కడున్న ప్రతి అణు అణువుకు ఈ భారతదేశంలో ఉన్నటువంటి ఈ ప్రజలే కదా కట్టిన ఫండుతోటి, వీళ్ళు కట్టిన ట్యాక్స్ తోటి, వీళ్ళు కట్టిన డబ్బులతోటి, వీళ్ళ రక్త మాంసాలతోటి ఒడిసినటువంటి డబ్బులతోటే కదా ఈరోజు వ్యవస్థ నడిచేది. ఈ విధంగా ఉన్నటువంటి వ్యవస్థలో నుంచి వచ్చినటువంటి అన్ని వ్యవస్థల లెక్క ఉన్నదే ఒక జ్యుడిషియరీ వ్యవస్థ. మరి జ్యుడిషియరీ వ్యవస్థకి ఏమన్నా సపరేట్ ఉందా? జ్యుడిషియరీ వ్యవస్థను తప్పు చేసినప్పుడు ప్రశ్నించాల్సింది ఎందుకు లేదని కూడా ఇక్కడ నుంచి భారతదేశంలో జరుగుతున్నటువంటి పరిణామాలలో అన్నిటిలలో చూసుకున్నప్పుడు ఇది కూడా ఒక ఉవ్వెత్తున ఉద్యమం రావాలి. యావత్ భారతదేశంలో ఖచ్చితంగా రావాల్సిందే. ఈ జ్యుడిషియరీలో తప్పుడు ఏదైతే జరిగిందో జ్యుడిషియరీని అడిగే అంతటువంటి హక్కు మనకున్నది భారత పౌరులకు. జ్యుడిషియరీని ఎప్పుడైతే మనం ప్రశ్నించలేమో ఒక బీదవానికి న్యాయం జరగదు. ఈరోజు మేము అనుకుంటున్నాం, ఒక బీద కుటుంబంలో పుట్టినందుకో, లేకుంటే ఈ తెలంగాణలో నిరుద్యోగులుగా ఉన్నందుకో, లేకుంటే ఈ తెలంగాణలో ఒక బలహీన వర్గాలు ఒక ఎస్సీ ఎస్టీ బీసీలుగా పుట్టినందుకు ఇలా మేము చేసుకున్నటువంటి తప్ప అని అన్ని వర్గాలు ప్రశ్నించుకోవాల్సిన అవసరం ఉన్నది. ఈరోజు సుప్రీంకోర్టులో ఏం జరిగింది? కనీసం ఇక్కడ వాదనలు వినకుండా ఇక ఈ స్థాయిలో మేము జడ్జిమెంట్ని ఇవ్వలేము, ఇక రిక్రూట్మెంట్లలో ఇంకా ఇప్పుడు జోక్యం చేసుకోలేము, మరొకసారి తప్పు జరిగినప్పుడు రారి అంటే ఇది ఎక్కడి న్యాయము? వాళ్ళు పది సంవత్సరాల నుండి తెలంగాణలో నిరుద్యోగులు కష్టపడ్డారు, వాళ్ళకు నోటిఫికేషన్లు లేవు, కొట్లాడి తెలంగాణ తెచ్చుకున్న తెలంగాణలో పన్నెండేళ్ళు నోటిఫికేషన్ లేవు. ఇప్పుడు వాళ్ళు తప్పులతో చేసినప్పుడు ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వాలు కూడా కౌంటర్ కాపీలు సరైన కాలంలో ఇవ్వకుండా పరీక్షలు పెట్టేంత వరకు కూడా జ వాళ్ళు జాడ్యం చేసుకుంటూ ఈ విధంగా దాన్ని జాప్యం చేసుకుంటూ లాక్కుంటూ లాక్కుంటూ వచ్చినప్పుడు ఆ జరిగినటువంటి అన్యాయంతో ఎందుకు ఇవ్వరు? కోర్టులు ఎందుకు ఇంటర్వ్యూన్ కాకూడదు ఈ స్థాయిలో? అంటే ఇప్పుడు మాకు ఉన్నటువంటి ఒకళ్ళ ఉద్యోగాలను నమ్ముకొని పోతాయి. ఉద్యోగాలను నమ్ముకున్నప్పుడు కూడా ఇక్కడ మేము ఏం లేవు, ఒక ఇరవై ఉద్యోగాలు అమ్ముకున్నారు, పది ఉద్యోగాలు అమ్ముకున్నారు, ఒక ఐదు వందల ముప్పై ఐదు వందల అరవైలో ఒక పది ఇరవై అయిపోయినాయి కదా, ఇంకా మిగతా వాళ్ళని అందరిని ఎట్ట కష్టపెడతామంటారా కోర్టు? ఇదేనా? ఇవాళ పద్నాలుగు క్వశ్చన్లతో తప్పుతోటి ఇవాళ ప్రిలిమ్స్ జరిగినప్పుడు మా జీవితాలు ఆగమైపోతున్నప్పుడు మరి కోర్టు ఎందుకు అడగదు?
ఒక నేరస్తుని కూడా వదిలిపే, ఒక అమాయకునికి కూడా జైలు శిక్ష పడద్దు, ఒక అమాయకునికి శిక్ష పడద్దు. వంద మంది ముద్దాయిలు బయటికి పోయినా ఏం కాదు, కానీ అమాయకుని బలిగొనొద్దు అనేటటువంటి ఒక జ్యుడిషియరీ వ్యవస్థలో ఏమైంది? ఈరోజు తెలంగాణ నిరుద్యోగులకు ఏం మిగిలింది? ఎందుకు మనము అన్నిటికీ అన్ని మార్పులను కోరుకునేటటువంటి ఈ భారత సమాజము ఎందుకు జ్యుడిషియరీని ప్రశ్నించొద్దు? మనం ఎందుకు మనము ట్యాక్సులు కట్టి వాళ్ళకు కూడా మనమే ఇస్తున్నాం కదా, వీళ్ళని ఎందుకు ప్రశ్నించకూడదు అనేటటువంటిది ఎందుకు ఈ సమాజంలో ఒక ఉద్యమం రాకూడదో ఒక యువత ఈసారి ఆలోచించాల్సినటువంటిది ఎంతైనా ఉంది. ఖచ్చితంగా మనం కూడా ఈ జ్యుడిషియరీని కూడా తప్పులు చేసినప్పుడు అడగాల్సిన అవసరం ఉంది. ఒక బెంచ్ తప్పు అంటది, ఇంకొక బెంచ్ కరెక్ట్ అంటది, ఇంకో రివ్యూ పిటిషన్ పోయినప్పుడు తప్పు అంటది. ఇది ఎక్కడ న్యాయము? సంవత్సరాలు సంవత్సరాలు పడుతుంది. అసలే నిరుద్యోగులం, ఐదు రూపాయల భోజనం తినేటోళ్ళం, ముప్పై వేల మంది ఇన్ని కొట్లాడుతూ ఆ రోజు సెక్రటరేట్ కాడిపోయినాయి. ఇవన్నీ ఈ జ్యుడిషియరీ కనిపించట్లేదు. ఒక సుమోటోగా తీసుకోవాలి కదా తెలంగాణలో జరిగినటువంటిది. ఇదే జడ్జీలు కదా, ఇదే అడ్వకేట్లు కదా, మరి తెలంగాణ ఉద్యమంలో పాల్గొని మాకు తెలంగాణ రావాలి, తెలంగాణ వస్తేనే న్యాయం జరుగుతుంది, తెలంగాణలో నీళ్లు నిధులు నియామకాలతోటి అని నల్ల కోర్టులు వేసుకొని ఆయన ఉస్మానియా యూనివర్సిటీకి వచ్చినటువంటి న్యాయకోవిధులు అందరూ కూడా ఇవాళ ఎక్కడ పోయిర్రు? ఈ తెలంగాణలో నియామకాలు లేక విద్యార్థులందరూ బలిదానాలు అయ్యి పోయినప్పుడు ఇలా తెలంగాణలో కొట్లాడి తెచ్చుకున్నటువంటి తెలంగాణలో పదమూడు సంవత్సరాలు గ్రూప్ వన్ లేకుండా ఉన్నప్పుడు వచ్చినటువంటి గ్రూప్ వన్లో అవకతవకలతోటి ఈ ఎస్సీ ఎస్టీలుగా పుట్టినటువంటిది మేము చేసుకున్న దుర్ దౌర్భాగ్యమా? ట్వంటీ నైన్ జీవోని తీసుకొచ్చి రిజర్వేషన్ తొలగించినప్పుడు కోర్టుకు లేటుకు వచ్చిర్రని ఇక్కడ అనడం ఎక్కడిది? ఇదేనా న్యాయము? ఎన్ని ఎన్ని ఎంత తొందరగా రావాలి మేము, మా కాడ డబ్బులు ఉంటాయా? వచ్చినాం కోర్టుకు వచ్చినాం, ఎప్పుడు వచ్చినాం అనేది కాదు. ఇలా ఫండమెంటల్ రైట్ మాకు వయలేట్ అయిపోతుంది. ఈరోజు నిరుద్యోగిత పెరుగుతుంది. ఒకే రోజు మాకు రాసుకునేటటువంటి అవకాశాలు లేకుండా రెండు మూడు ఎగ్జామ్స్ పెడుతున్నప్పుడు, మాకు ఈక్వాలిటీ ఆపర్చునిటీస్ లేకుండా చేస్తున్నప్పుడు, మాకు ఒక ఫెయిర్నెస్లో ఎగ్జామ్స్ కండక్ట్ చేయనప్పుడు, మీ కోర్టులకు వచ్చినప్పుడు ఇక్కడ లాజిస్టిక్స్ ఉన్నాయి, ప్రభుత్వము ఇక్కడ ఇంత అన్యాయం, ఇక్కడ వీళ్ళు ఇన్ని కోట్లు ఖర్చు పెట్టిర్రు. జీవితాల లాజిస్టిక్సా? మా లైఫ్లా మా లాజి ప్రభుత్వం అనుకున్న లాజిస్టిక్సా? కావాలంటే ఈ మీకు ఇంకొక వంద రూపాయలు ఎక్కువ ఇస్తాం, మీరు ఎందుకు చూసుకోలేకపోతారు? ఇదేనా తెలంగాణలో జరుగుతున్నటువంటి అన్యాయానికి కోర్టు మా పక్కన నిలిచేటటువంటిది? ఖచ్చితంగా చూడండి, ఇవాళ ప్రభుత్వం ఏ ఏ ఉద్దేశంతో ఈయన అంటాడు ఐదు వందల అరవై మూడు పోస్టులు నేను ఖచ్చితంగా ఎమ్మటే నింపుతాను ఏ భరోసాతో అంటారు? వీళ్ళు ఏ విధంగా జ్యుడిషియరీలో వీళ్ళకు ఉన్నటువంటి ధైర్యం ఏంటిది? ఈరోజు కూడా చూడండి, మరి దీనికి కూడా చూడండి, group one, group two, group three ఫలితాలను ఒక డిసెండింగ్ ఆర్డర్లో ప్రకటిస్తామనడము అంటే గ్రూప్ వన్లో ప్రిజ్యూడిసీలో కేసున్నా కానీ వీళ్ళకి ఎంత నమ్మకము ఈ ప్రభుత్వాలకు మాకే అనుకూలంగా వస్తుంది అనేటటువంటిది ఒకటే కోరుతున్నాం. ఈ భారతదేశంలో ఖచ్చితంగా యువత ప్రాణాలను అడ్డోడ్చైనా, ప్రాణాలను కోల్పోయైనా మనం ఏం లేదు, జ్యుడిషియరీని కూడా ప్రశ్నించేటటువంటిది రావాలి. ఈరోజు వ్యవసాయ యూనివర్సిటీలో వంద ఎకరాలు జ్యుడిషియరీకి ఇచ్చిర్రు.
ఎందుకు తెలంగాణ సొమ్ము కాదా? వ్యవసాయం తెలంగాణ మెట్ట భూముల పైన రీసెర్చ్ జరిగేటటువంటిది. ఇంకా మారుతున్న వాతావరణ పరిస్థితులకు అనుగుణంగా ఎన్నో డిపార్ట్మెంట్ రావాల్సినటువంటి యూనివర్సిటీలో వంద ఎకరాలు ఇవాళ జ్యుడిషియర్కి ఎందుకు ఇచ్చిర్రు? ఎందుకు ఇచ్చిర్రు? అన్యాయాలను అన్యాయాలను నుంచి ఈ ప్రజాస్వామ్యాన్ని కాపాడాలని, అన్యాయం నుంచి ప్రజలను కాపాడాలని, కాపాడేది న్యాయదేవతనే కదా మీకు ఈ సొమ్మును ఇదంతా ఇచ్చి జ్యుడిషియర్కి ఇస్తున్నది. ఖచ్చితంగా ఈరోజు ఏదైతే ఇప్పుడు మేము ఇంటర్వ్యూన్ కాన ఇదైతే మాకు ఒక దుర్మార్గమైనటువంటిది. ఇది ఒక ఈ రోజు బ్లాక్ డే రోజే మాకు ఇదొక ఇండియాలో దీన్ని సిక్స్త్ను సిక్స్త్ డిసెంబర్ను బ్లాక్ డే అంటారు. ఇది నిజంగా ఇది ఒక బ్లాక్ డే అని అనిపిస్తుంది. ఇవాళ అంబేద్కర్ గారు చనిపోయినటువంటి రోజు ఒక దుఃఖ సాగరంలో ఉన్నప్పుడు ఒక ఎస్సీ ఎస్టీలను కూడా ఈరోజు మళ్ళొక దుఃఖ సాగరంలోకి ఈరోజు సుప్రీంకోర్టులో జరిగినటువంటి ఆర్గ్యుమెంటు నింపిందని ముమ్మాటిగా చెప్తున్నాం. ఇవాళ అంబేద్కర్ గారి యొక్క ఆత్మ శోభిస్తుంది. ఈరోజు ట్వంటీ నైన్ జీవోని కూడా తీసుకొచ్చి ఇలా మమ్మల్ని నాశనం చేసిర్రు. ఈ నాశనం చేసిన వాళ్ళకే ఈ ఇలా కోర్టులు కూడా అండగా నిలుస్తున్నాయి. ఇలా మేము ఖచ్చితంగా చెప్తున్నాం, ఈ భారతదేశంలో జ్యుడిషియరీని ప్రశ్నించకపోతే మాత్రం రాబోయే రోజులలో ఈ ఆర్థిక వ్యత్యాసాలు పెరుగుతున్నాయి. ఒక్క ఒక్క శాతంలోనే ఈ ఆర్థిక సంపద మొత్తం నిగూఢమై ఉన్నది. వాళ్ళందరూ చేస్తున్నటువంటి అరాచకాలకు ఇక తొంభై తొమ్మిది శాతం ప్రజలు బలి కావాల్సినట్టే ఉంటుంది. కాబట్టి మనం బలి కావద్దు. ఖచ్చితంగా ఈ అన్ని వ్యవస్థలను ప్రశ్నించినట్టే ఈ ఇక్కడ ఉన్నటువంటి మూడు వ్యవస్థలను, ఎగ్జిక్యూటివ్, లెజిస్లేటివ్ను ఏ విధంగా ప్రశ్నిస్తున్నామో ఆ విధంగా జ్యుడిషియరీని కూడా ప్రశ్నించాలి. ఖచ్చితంగా ఈ మూడింటిని మనం ప్రశ్నించ ప్రశ్నించాల్సిందే. అదేవిధంగా మీడియాను కూడా మనం ప్రశ్నించాల్సిందే. మీడియా కూడా ఈరోజు కొమ్ముగాస్తుంది, వీటిని కూడా ప్రశ్నించాల్సిందే. ఈ నాలుగు వ్యవస్థలను కూడా సమతూకంగా ప్రశ్నించి ముందుకు పోకుంటే మాత్రం ఈ భారతదేశం అనేటటువంటిది ఇంకా వందేళ్ల వెనకకే పోతుంది అనేటటువంటిది ఖచ్చితంగా చెప్తున్నాం.